Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Bhogapuram Airport దగ్గర అయితే ఉన్నాము. బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు, ప్రెసెంట్ అంటే ఏటీసీ టవర్ నిర్మాణంలో అయితే ఉంది. చాలా పెద్ద టవర్ అన్నమాట. ఆ టవర్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అవకాశం లేకపోయినా నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాను. ఆ వీడియోస్ అయితే నీకు ఇప్పుడు ఈ వీడియో దీంట్లో చూపిస్తాను. ప్లస్ ఈ Bhogapuram Airport కి సంబంధించి కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఏటీసీ టవర్ నిర్మాణానికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏటీసీ టవర్ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించిన టవర్ అన్నమాట. అలాగే ఈ Bhogapuram Airport ఉత్తరాంధ్రకైతే చాలా ప్రయోజనకరంగా అయితే ఉండిద్ది. ప్రజెంట్ ఏంటంటే విశాఖపట్నం గురించి కట్టిన ఫ్యూచర్లో విజయనగరం కానీ విశాఖపట్నం జిల్లాలకు కూడా చాలా యూస్ఫుల్ అయితే ఉండిద్ది. విశాఖపట్నానికి ఎయిర్పోర్ట్ 44 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అలాగే విజయనగరానికి ఏమో 23 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. శ్రీకాకుళంకి ఏమో 64 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీని రన్వే విషయానికి వస్తే రన్వే డైరెక్షన్ వచ్చేసి 10/28తో అయితే ఉండిద్ది. దీని రన్వే లెంత్ వచ్చేసి 3800 మీటర్లు, అంటే 3.8 కిలోమీటర్స్ అనమాట. అంత పెద్ద రన్వేతో అయితే నిర్మిస్తున్నారు. అడుగుల విషయానికి వస్తే 12,467 అడుగుల విస్తీర్ణంలో అయితే ఈ రన్వే ఉండిద్ది. ఈ రన్వే కూడా పూర్తిగా కాంక్రీట్తో అయితే నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినప్పటికీ ఇండియన్ నేవీకి చెందిన ఐఎన్ఎస్ డేగా పరిధిలో ఉంది. దీని కారణంగా ఏంటంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల ప్రస్తుతం ఉన్న Visakhapatnam Airport రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి ఎక్కువగా. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తయితే ఈ ఎయిర్పోర్ట్ని ఇండియన్ నావికా దళం యూజ్ చేసుకునే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ని ఇండియన్ నావికా దళం యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉండిద్ది. గతంలో 1997లో అప్పటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి ఆల్టర్నేట్గా ఒక గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని ప్లాన్ చేశారు. అప్పట్లో ఎయిర్పోర్ట్ కోసం సబ్బవరం, అచ్యుతాపురం, కోరుప్రోలు, భోగాపురం ప్రాంతాలు ల్యాండ్స్ కోసం చూశారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా టెక్నికల్గా ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ సైట్ కోసం భోగాపురంని జూన్ 2015లో అప్రూవ్ చేసింది. ఈ విమానాశ్రయం కార్గో సౌకర్యం అంటే ఎంఆర్ఓ నిర్వహణ కానీ, మరమ్మత్తు కానీ, మరి విమానాశ్రయ సౌకర్యాలతో కూడిన మొత్తం 5,311 ఎకరాల స్థలము మెగా ఏరోట్రోపోలిస్ అభివృద్ధి చేయడానికైతే ప్రాథమిక ప్రణాళికతో 14 ఫిబ్రవరి 2019 అప్పటి ముఖ్యమంత్రి అయిన ఎన్ చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే శంకుస్థాపన చేశారు. మార్చి 2016 నాటికి స్థానికుల నుండి కొన్ని ఆందోళన అయితే వచ్చినాయి. అప్పుడు ఏంటంటే 2,703 ఎకరాల వరకే ఈ భూమిని అయితే కేటాయించారు జిఎంఆర్ సంస్థకి. దాంట్లో 1,673 ఎకరాలు ప్రభుత్వ భూమే ఉంది.
అయితే తరువాత వచ్చిన వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో జిఎంఆర్ గ్రూప్‌కి ఈ 2700 ఎకరాల్లో 2200 ఎకరాలే కుదించింది. అంటే ఒక 500 ఎకరాల భూమిని పక్కన పెట్టి వేరే ప్రయోజనం తర్వాత ప్రయోజనాల కోసం అయితే యూజ్ చేసుకుందామని అయితే 500 ఎకరాలు పక్కన పెట్టారు. ఈ విశాఖపట్నం భోగాపురం ఏదైతే చుట్టుపక్కల ఏదైతే ఉందో మొత్తం 2200 ఎకరాల్లో ప్రస్తుతం ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉన్నాయో నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు లోపల ఇంటీరియర్‌గా చూడొచ్చు. అలాగే ఈ ప్రాజెక్టు డిసెంబర్ 2025 కంప్లీట్ చేయాలని గతంలో డెడ్‌లైన్ ఉన్నా ప్రస్తుతం డెడ్‌లైన్ అయితే మారింది. 2026 కల్లా కంప్లీట్ చేయాలన్న దీంట్లో అయితే ఉంది. ప్రస్తుతం ఈ మొత్తం ప్రాజెక్ట్ ఏంటంటే 3 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ 1 పూర్తయితే ఆ 63 లక్షల మందికైతే యూజ్ అయిద్ది. సంవత్సరానికి 63 లక్షల మంది ప్యాసింజర్స్ ట్రావెల్ చేసుకునే విధంగా అయితే ఉండిద్ది. అలాగే ఫేజ్ 2 కంప్లీట్ అయితే 1,20,00,000 మంది ప్యాసింజర్స్ సంవత్సరానికి ట్రావెల్ చేసుకునే విధంగా అయితే ఉండిద్ది. అలాగే ఫేజ్ 3 కంప్లీట్ అయితే 1,80,00,000 మంది ప్యాసింజర్స్ ఈ ఎయిర్పోర్ట్‌ని యూజ్ చేసుకునే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే ఈ మొత్తం 3 ఫేజులు కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. ప్రెజెంట్ ఫేజ్ 1 నిర్మాణం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. దీని అంచనా కూడా 4,592 కోట్ల రూపాయలతో అయితే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్‌ని అయితే కంప్లీట్ చేయబోతున్నారు. వన్స్ ఈ ఎయిర్పోర్ట్ గనక కంప్లీట్ అయితే చాలా మందికి అయితే ప్రయోజనం ఉండిద్ది. అలాగే ఈ Bhogapuram international airport national highway 16కి, నేషనల్ హైవే 26కి కనెక్టివిటీకి అయితే ఉంది. ఇంకా ఫ్యూచర్‌లో వైజాగ్ బీచ్ కారిడార్‌కి కూడా కనెక్టివిటీ ఇవ్వబోతున్నారు. అలాగే వైజాగ్ మెట్రో కూడా ఈ Bhogapuram Airport వరకు నిర్మించాలని చెప్పి గవర్నమెంట్ కూడా ప్లాన్ చేస్తుంది. ఆ ఎయిర్పోర్ట్ కూడా వస్తే కనెక్టివిటీ పరంగా విశాఖపట్నం ప్రజలకైతే చాలా యూస్‌ఫుల్ అయిద్ది. ఈ ఎయిర్పోర్ట్‌కి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ భోగాపురం ఎయిర్పోర్ట్‌కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.